జూలై ఒకటి doctors day, C A day, postal day సందర్భంగా సుల్తానాబాద్ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో స్థానిక ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులను, ఏసీలను, పోస్టల్ సిబ్బందిని ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా డాక్టర్ రమాదేవి మాట్లాడుతూ డాక్టర్స్ డే సందర్భంగా మా సేవల్ని గుర్తించి మమ్మల్ని సన్మానించేందుకు లయన్స్ క్లబ్ వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నామని అన్నారు. లయన్స్ వలస నిలయ మాట్లాడుతూ వైద్యులు మరింత సేవలందించి సుల్తానాబాద్ ప్రభుత్వ ఆసుపత్రికి వన్నె తేవాలని తెలిపారు.
Doctors Day, National Doctors Day సందర్భంగా లయన్స్ క్లబ్ వారు, సుల్తాన్ సుల్తానాబాద్ లయన్స్ క్లబ్ వారు మమ్మల్ని మా సేవలు గుర్తించి మమ్మల్ని సన్మానించినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు. ఈరోజు ముఖ్యంగా నేషనల్ డాక్టర్స్ డే మనమందరం ఎందుకు జరుపుకుంటున్నామంటే బీసీ రాయ్, డాక్టర్ బీసీ రాయ్ వారి జన్మదినం మరియు మరణదినం కూడా. ఆయన గొప్ప ఫిజిషియన్గా, గొప్ప డాక్టర్గా, పొలిటీషియన్గా ఎన్నో సేవలు అందించి మాకు కూడా ఒక మార్గదర్శకంగా, రోల్ మోడల్గా.
నానా
చప్పట్లు కొట్టండి.
సాంగ్
అని నువ్వు చెప్పినావా? లేదు లేదు. అరే రెండు వద్దా? ఏ ఉన్నది ఇంకో.
అటు పంపరా సార్, పంపరా. మిస్ చేసి.
అన్న ఒకసారి ఇటు చూడండి.
సామాన్
సుల్తానాబాద్ లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ గారికి, అలాగే వాళ్ళ వైస్ ప్రెసిడెంట్, సెక్రటరీ, మిగతా సభ్యులందరికీ, ఆ, అలాగే ఇండియన్ పబ్లిక్ స్కూల్ యొక్క మేనేజ్మెంట్కి, ఇండియన్ పబ్లిక్ స్కూల్ యొక్క మేనేజ్మెంట్కి మేము మమ్మల్ని ఆహ్వానించి ఈ విధంగా మాకు ఇక్కడ ఆ, వారి యొక్క ఆ, ఆనందాన్ని లేకపోతే వాళ్ళ యొక్క ఇంట్రెస్ట్ మా పైన చూపించినందుకు మేము చాలా వెరీ థ్యాంక్ఫుల్. అలాగే మా యొక్క ఈ సిఏ డే అని గుర్తించి వాళ్ళు మమ్మల్ని పిలిచినందుకు వెరీ థ్యాంక్ఫుల్. మేము ఆ, ఇలాగే వాళ్ళు ఏదైతే కోరుకుంటారో అలాగే మీ సర్వీసెస్.
ఈరోజు జూలై ఫస్ట్ మా యొక్క లయనిస్టిక్ ఇయర్లో డాక్టర్స్ ఆనరింగ్ డే మా యొక్క కార్యక్రమంతో ఈ విజన్ స్టార్ట్ అవుతుంది. జూన్ థర్టీ ఎయిత్ తోటి ఎండ్ అవుతుంది. అయితే ఏదైతే జూలై ఫస్ట్న బీసీ రాయ్ గారు జన్మదినాన్ని పురస్కరించుకొని, ఇంతకుముందు బీసీ రాయ్ గారు చేసినటువంటి సేవలను గుర్తించి, పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రిగా పనిచేసి, తను ఎంతో సేవలు చేసి, డాక్టర్ వృత్తిలో కూడా ఎంతో ఘనకీర్తిని సాధించినటువంటి వ్యక్తి మన బీసీ రాయ్ గారు. వారి జన్మదినాన్ని మన గవర్నమెంట్ వారు నేషనల్ డాక్టర్స్ డే ప్రకటించినందుకు వారికి మరి కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా బీద బడుగు బలహీన వర్గాల ప్రజలకు ఏదైతే గవర్నమెంట్ వృత్తిలో ఉండి డాక్టర్లుగా వైద్యో నారాయణో హరి అన్న సామెతకు దానికి రూపకర్తలుగా రేపు జనన మరణములు అనేటి డాక్టర్ల దగ్గరనే ఉన్నవి. వారు ఎన్నో సేవలు చేసి బీద ప్రజలకు కానీ ఎవరికైనా కానీ ఎన్నో సేవలు అందించి ఈ యొక్క డాక్టర్ వృత్తికి అత్యంత ప్రధానమైనటువంటి వృత్తి. మనకి ఏదైనా అవస్థ కానీ ఏదైనా జబ్బులు కానీ వచ్చినట్టుంటే ఫస్ట్ మనం ఎవరి దగ్గరికి మొదటి ప్రథమ చికిత్సగా డాక్టర్ దగ్గరికి సంప్రదించడం జరుగుతుంది జరుగుతుంది. ఆ యొక్క వృత్తిని ఎంతో శ్రద్ధలతోటి శ్రద్ధాశక్తులతోటి చేసుకుంటూ ప్రజలకు సేవలు అందించినటువంటి ఈ గవర్నమెంట్ డాక్టర్లందరినీ కూడా ఈరోజు సన్మానం చేసుకోవడం మా యొక్క లయన్స్ క్లబ్ సుల్తానాబాద్ తరఫున సన్మానం చేసుకోవడం మాకు ఎంతో ఆనందదాయకంగా ఉంది. ఇక ముందు రాబోయే కాలంలో కూడా మా దగ్గర ఇప్పుడు సుల్తానాబాద్లో తొమ్మిది మంది డాక్టర్లు ఉన్నారు. డాక్టర్లు వీరి సేవలు కూడా మా సుల్తానాబాద్ మండలము దూర ప్రాంతాల నుంచి వచ్చే ప్రజలకు కూడా అన్యున్న ఉత్తమ స్థాయిలో సేవలు చేసి సుల్తానాబాద్ గవర్నమెంట్ హాస్పిటల్కి మంచి పేరు తీసుకురావాలని, వన్నె తీసుకురావాలని కోరుకుంటున్నాను.
డాక్టర్ డే డాక్టర్ డే సందర్భంగా మేము సన్మానించడం జరిగింది. అదేవిధంగా మీరు వైద్య సేవలు అందించినందుకు గాను మిమ్మల్ని గుర్తించి మేము మా లయన్స్ క్లబ్ సుల్తాన్ తరపు నుంచి మిమ్మల్ని సన్మానించడం జరిగింది. మీరు కూడా మాకు ఎల్లవేళ సేవలు అందించాలని కోరుకుంటున్నాను. ఫస్ట్ చార్టర్డ్ అకౌంట్ సందర్భంగా ఇద్దరు చార్టర్డ్ అకౌంట్లకు సన్మానించడం జరిగింది. వారు ముందు ముందు కూడా అందరికీ ప్రజలకు కూడా మంచి అకౌంటెంట్ తరపు నుంచి కానీ నా తరపు నుంచి కూడా కానీ ప్రజలకు సహకారం అందించాలని కోరుకుంటూ వాళ్ళు సన్మానించి సన్మానం చేయడం జరిగింది మా లయన్స్ క్లబ్ సుల్తాన్ తరపు నుండి.